నా గుండె కరిగించెనే, నా గుండె కరిగించెనే. ఆయన మాటలు మనం వింటున్నప్పుడు మన హృదయాలు, మన జీవితాలు మారిపోవాలి. అయ్యో ప్రభువా, నీవు జీవముగల దేవుని విడిచి ఇప్పటి వరకు నేను జీవములేని దేవుని ఆరాధించానా అని ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి, కన్నీటితో నువ్వు మొరపెట్టాలి. అప్పుడు నీ సమస్యలన్నీ పరిష్కారం అనేది ప్రభు మనకి చూపిస్తారు. ఆ పాపాత్మురాలైన స్త్రీని ఏం చేస్తున్నారు? రాళ్ళు తీసుకొని కొడతా ఉన్నారు, వెంట పడుతున్నారు. యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చి, ప్రభువా, ఏం పాపం చేసింది, ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్ళు కొట్టి చంపాలి, మరి నువ్వేం చెప్తావు అని యేసయ్యని అడిగారు. అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు. ప్రభు ఏమన్నాడు? ఆ మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఈమె మీద రాయి వేయవచ్చు అన్నాడు. చూడు ఎంతగా తరుముతా ఉన్నారు, కొడతా ఉన్నారు, ఏం పాపం చేసింది, ఏమో శిక్షించాలి, ఏం చంపాలని వాళ్ళంతా కూడా గుమ్మిగూడి చిన్నవాడు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు తీసుకొచ్చాము. యేసయ్య పాదాల దగ్గర పడేశారు. యేసయ్య శిక్షించాడా? ఆయన శిక్షించలేదు. ఏమన్నాడు ప్రభు? మీలో పాపం లేని వాడు మొట్టమొదటి ఈ మీద రాయి వేయమన్నాడు. చూశాడు, ఒక్కొక్కరు పాపాలకు రాస్తున్నాడు. చిన్నవాడు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరు పాపము చేసిన వాడే. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. కాబట్టి అయ్యో నేను పాపిని కదా అని వాళ్ళు ఎప్పుడైతే గ్రహించుకున్నారో ఒకళ్ళ వెంట ఒకళ్ళ వెంట ఒకళ్ళు వరుసన అందరూ వెళ్ళిపోయారు. చివర ఆ యొక్క స్త్రీ దగ్గర ఎవరున్నారు? యేసయ్య మాత్రమే ఉన్నాడు. అమ్మా, ఎవరు నీకు శిక్ష విధించలేదా అని అడిగాడు ప్రభు. ఎవరు నాకు శిక్ష విధించలేదయ్యా అంటే అప్పుడు యేసయ్య ఏమన్నాడు? ఇక్కడ నీవు పాపము చేయవద్దు అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. మరి అలాగా ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు, కరుణ గల దేవుడు ఎవరున్నారు మనకి? పాపాలు క్షమించే దేవుడు ఎవరు ఉన్నారా? పాపాలు క్షమించడానికి ఒకే ఒకరికి అధికారం అన్నది, ఆయన నజరేయుడగు యేసు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. ఆయన యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే మనకు క్షమాపణ ఉంటున్నది. ఆయన యొద్దకు మనకు వచ్చినప్పుడు మాత్రమే మనకు ప్రేమ అనేది దొరుకుతున్నది. ఆయన యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే మనకు ఆదరణ లభిస్తున్నది. కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, నిందల్లో, అవమానాల్లో నీవు ప్రభు యొద్దకు వెళ్ళాలి, ఆయన సిలువ యొద్దకు వెళ్ళాలి. అప్పుడు మనకు ఆదరణ మనకి దొరుకుతున్నది.
అనేక మంది వింటా ఉన్నారు, చాలా మంది, వేల మంది వింటున్నారు. యేసయ్య మాటలు అంత రుచికరంగా ఉన్నాయి, అంత ఆశీర్వాదకరంగా ఉన్నాయి. వాళ్ళ ఆకలి కూడా వాళ్ళకి తెలియడం లేదు. చూడండి, కాబట్టి మన జీవితాలు ఎలా ఉండాలి? కొండ మీద, ఆ బండ మీద కట్టుకుని ఇంటి వారి వల్ల మనము ఉండాలి, వాక్యానుసారంగా ఉండాలి. ఇంకా యేసు ప్రభు ఏం చెప్పాడంటే కన్నుల గురించి చెప్పాడు. కన్నుల గురించి చెప్పి ప్రభు ఏమన్నాడు? నీ కన్ను తేటగా ఉంటే, నీ కన్ను కనుక తేటగా ఉన్నప్పుడు నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది అన్నాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. కన్నులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే ఆ కన్ను పెరికివేయమంటున్నాడు. రెండు కన్నులు కలిగి నరకంలో పడ్డ కంటే వన్ ఒక్క కన్ను కలిగి పరలోక రాజ్యంలో ప్రవేశించడం మేలు కదా అని యేసయ్య కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీ కన్నులు ఎలాగా కాపాడుకుంటున్నావు? జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాబట్టి నీవు దేవుని వాక్యం చదివేటప్పుడు, ప్రభువా నీ గ్రంథములో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లుగా నా కన్నులు తెరువయ్యా అని ప్రార్థన చేయాలి. ప్రభు ఏమన్నాడు? కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు అంటున్నాడు. విరిగి నలిగిన హృదయం మనం కలిగి ఉండాలి. కన్నీటితో ప్రార్థన చేయాలి. రహస్యమందు తండ్రికి ప్రార్థన చేయాలి. ఇంకా ఏమన్నాడంటే ప్రభు మన యొక్క హృదయాన్ని గురించి కూడా చెప్తున్నాడు. మన హృదయం దేవునికి ఆలయం అన్నాడు. మన హృదయాన్ని ఎలాగా కాపాడుకుంటున్నాం? కళ్ళులాగా కాపాడుకుంటున్నాం? మన జీవితాలు ఎలాగ ఉంటున్నాయి? ప్రభు చెప్పే మాటలు మన హృదయాల్లో ఉన్నప్పుడు మన జీవితాలు ఎంతో ఆయన యెడల భయభక్తులు కలిగి ఆయన విశ్వాసం ఉంచి ఆయన మాటలకు లోబడి ఆయన ప్రేమించే బిడ్డలుగా మనము ఉంటాం. కాబట్టి ఆ కొండ మీద ప్రసంగంలో ఐదు వేల మంది పైగా విన్నారు. శరీర ఆహారం దొరికినది, ఆత్మీయ ఆహారం కూడా వాళ్ళకి లభించింది. కాబట్టి ఇంకేమన్నాడు ప్రభు? ఆ యొక్క దీవెనలు చెప్తున్నప్పుడు మరొక మాట చూసినప్పుడు సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారన్నాడు. సమాధానం ఉండాలి. ఆ నీ ఇరుగు పొరుగు వారితో, నీ శత్రువుతో ఉంటే వారితో సమాధాన పడాలి. నువ్వు నీ యొక్క అర్పణ అర్పించే ముందుగా ఎవరికైనా శత్రువుతో ఉన్నదనుకో, వాళ్ళతో సమాధాన పడి, అయ్యా నేను దేవుని బిడ్డని, ఒకానొకప్పుడు ఇలాగున్నాను కానీ ఇప్పుడు నేను దేవుని బిడ్డగా మార్చబడ్డానని తగ్గించుకొని నీవు ఇరుగు పొరుగు వారితో సమాధాన పడాలి. అప్పుడు వచ్చి నీ అర్పణ అర్పించాలి. దేవునికి మన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే శత్రువులు కూడా ప్రేమించాలి. శత్రువులు ప్రార్థన మనము చేయాలి.